హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా ఇంటికాడ అయితే ఇలా మొక్కలు కాసాయి. ఫస్ట్ అయితే ఇవి పిచ్చి మొక్కలు అయితే అనుకున్నాము. మా ఆయన్ని మరి గడ్డి పెరిగిపోయింది కదా, గడ్డి పీకు, ఇదంతా బాగోలేదు క్లీన్గా అని చెప్పాను. అయితే ఒక చెట్టు ఫస్ట్ ఒక చెట్టు అయితే దీన్ని కొయ్యగానే మన ఇది సోపు ఉంటుంది కదా, సోపు తింటాం, సోపు గింజలు, ఆ వాసన అయితే బాగా వచ్చింది అసలు, సోపు గింజల వాసన. ఏంటిదాన్ని ఇది తుంపి చూసాము, ఒక ముక్క అయితే తుంపాము. తుంపి చూసేసరికి అది సోపు గింజల చెట్టు. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను పుట్టి పెరిగినాక ఇంతవరకు అనేది నేను సోపు గింజల చెట్టు నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం. మీరు కూడా ఇదే ఫస్ట్ టైం అయితే చూడటం కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ఈ వీడియో, నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతలా ఆదరిస్తున్నందుకు నా వీడియోలు, నా subscribers, thank you so much. Bye.